R K twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ.
సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లు ఉండాలన్నది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అభిమతం. ఏ నియోజకవర్గంలోనైనా గుంతల రోడ్లు కనిపిస్తే ఆ ఎమ్మెల్యేకి ఇక ఉంటుంది అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చారు కూడా. మరి నిధులు ఇవ్వకుండా ఎమ్మెల్యేలు కూడా ఏం చేస్తారు? నిధులు ఇచ్చి ఆ గుంతలు పుట్టండ్రా బాబోయ్ అంటే పూడ్చకుండా అవి బొక్కేస్తే కంప్లైంట్ ఇచ్చారు, మీ మీద చర్యలు తీసుకుంటామనొచ్చు. మీరేమో నిధులు ఇవ్వరు, ఎమ్మెల్యేల దగ్గర నిధులు లేకపోయా, మరి ఇంతేసి గుంతలు ఉంటే వీటిని ఎప్పుడు పూడ్చాలా? ఇప్పుడు మనం చూస్తున్నది ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం సంబంధించిన నియోజకవర్గంలోనిది. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎర్రగొండపాలెం నుండి త్రిపురాంతకానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే సింగిల్ రోడ్డు. ఇరవై కిలోమీటర్లు దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల మేర ఇలా గుంతలు కనిపిస్తూనే ఉంటాయి. సైడ్ ఎడ్జిలు తెగిపోవడము, మధ్యలో పెద్ద గుంతలు ఉండడము, మొత్తం మీద ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రయాణం చేసే పరిస్థితి ఈ రోడ్లో ఉంటుంది. నియోజకవర్గంలోని అన్ని రోడ్లు ఇలానే ఉన్నాయి దాదాపుగా. పుల్లల చెరువు పోవాలంటే నరకం చూడాల్సిందే. గతంలో ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మంత్రి సురేష్ గారు ఈ రోడ్డును ఏమాత్రం పట్టించుకోకపోవడంతో జనాలు చాలాసార్లు ఇసుక్కున్నారు కూడా. చివరికి ఆయన కారు కూడా చాలా జాగ్రత్తగా తొమ్మిది నెలల గర్భవతిలా ఎలా ప్రయాణం చేస్తుందో అలా ప్రయాణించాల్సిన పరిస్థితి ఉండేది. అయినా సరే రోడ్లు వేద్దామన్న ధ్యాసే లేకపోయా. ఇక ఈ గవర్నమెంట్ అంటే కూటమి గవర్నమెంట్ కూడా మాటలు చెప్పడం తప్ప ఈ గుంతలు పూడ్చేందుకు ఏమాత్రం నిధులు ఇవ్వడం నిధులు ఇవ్వడం లేదనేది ఇక్కడ ప్రజల యొక్క ఆరోపణ. మరి ఎమ్మెల్యేలను లేదా ఇన్ఛార్జీలను నిలదీస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పటికైనా ప్రభుత్వం నిజ నియోజకవర్గంలో గుంతల రోడ్లను గుర్తించి వాటిని వెంటనే పూడ్చేందుకు నిధులిచ్చి సంక్రాంతికి ఇక్కడికి వచ్చే ఇతర రాష్ట్రాల అంటే మన రాష్ట్రంలో వాళ్ళు ఇతర ప్రాంతాలు ఉండేవారు ఇక్కడికి వస్తే ఈ గుంతలు చూసి ఏం మాట్లాడకుండా ఉండేలా చర్యలు తీసుకోవచ్చు.
Thank you for watching R K twenty four talks.